మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటుంది. ఈ కర్పూరంలో కొన్ని రకాలు ఉన్నాయి. ముద్ద కర్పూరము, హారతి కర్పూరము, ఇంకా పచ్చ కర్పూరము. ముద్ద కర్పూరం కొంచెం పెద్ద గడ్డల్లాగా వస్తూ ఉంటుంది. హారతి కర్పూరం మనం హారతి కోసం వాడుకుంటూ ఉంటాం కదా, హారతి ఇవ్వటానికి. ఇదేమో పచ్చ కర్పూరము. ఈ పచ్చ కర్పూరము ఎక్కువగా స్వీట్స్లో వాడుతూ ఉంటారు. లడ్డూలు చేసినప్పుడు దాంట్లోకి కొద్దిగా వేసుకుంటారు ఈ పచ్చ కర్పూరాన్ని. ఇంకా మెడిసిన్స్లో వాడతారు. ఆయుర్వేదంలో ఎక్కువగా ఈ పచ్చ కర్పూరాన్ని వాడుతూ ఉంటారు. ఇవే కాకుండా ఇంకా ఈ కర్పూరాన్ని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఇంటి కోసం వాడుకోవచ్చు. కొద్దిగా పొడి చేసుకోవాలి ఈ కర్పూరాన్ని. రెండు మూడు చెంచాల సుమారు మిక్సీలో వేసుకోవచ్చు మీరు కావాలంటే. లేకపోతే ఇలా రోట్లో కొంచెం మెత్తగా దంచుకుంటే చాలు. పౌడర్ లాగా చేసుకుంటే మనకు అప్పుడప్పుడు వాడుకోవటానికి బాగుంటుంది. లేదంటే మీరు అప్పటికప్పుడు కొద్దిగా నలుపుకొని కూడా వాడుకోవచ్చు. ఇలా కొద్దిగా చేసి పెట్టుకుంటే పౌడరు మెత్తగా ఉంటుంది, త్వరగా కలిసిపోతుంది. ఒక బాక్స్లో పెట్టుకొని ఈ పౌడరు కావలసినప్పుడు కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు రెండు పొట్టు తీసి దంచుకోవాలి కచ్చా పచ్చాగా. దంచుకొని ఇందులో కొద్దిగా ఈ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే చాలు. ఈ రెండు బాగా కలుపుకొని ఇది అప్పుడప్పుడు తీసుకుంటే పొట్టలో పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు ఏవి ఉండవు. తీసుకుంటే శుభ్రం చేస్తుంది పొట్టంతా. ఇంకా కొంచెము పొట్టలో అజీర్తి చేసినప్పుడు, కొంచెము కుట్టుగా అనిపించినప్పుడు ఇలా తీసుకుంటే బాగా రిలీఫ్ ఉంటుంది. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఈ రెండు కలుపుకొని కొద్దిగా తీసుకుంటే చాలు. అలాగే కొంచెము నూనె వేడి చేసుకోవాలి. నువ్వుల నూనె రెండు మూడు చెంచాల నూనె గోరువెచ్చగా చేసుకుంటే చాలు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఈ కర్పూరం పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చెంచాన్నర వేసుకుంటే చాలు. నేను తీసుకున్నది చిన్న చెంచా, చెంచాన్నర వేసాను. పెద్ద చెంచా తీసుకుంటే అర చెంచా చాలు, సరిపోతుంది. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పౌడర్ చేసుకొని వేసుకుంటే తొందరగా కలిసిపోతుంది. పౌడరు మనకి ఎక్కడ గడ్డలు లేకుండా బాగుంటుందన్నమాట అంతా మనం వాడుకోవటానికి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్ని మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ ఆయిల్ తోటి మసాజ్ చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉంటుంటాయి చాలామందికి, ఇంకా ఆ చేతుల నొప్పులుగా ఉంటాయి, ఇంకా అలాగే పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. ఎక్కడైతే నొప్పులుగా ఉన్నాయో అక్కడ కొద్దిగా ఈ ఆయిల్ రాసుకొని మసాజ్ చేసుకుంటే చాలు, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇలా కొంచెము కలుపుకొని ఒక బాటిల్లో పోసి పెట్టుకుంటే నొప్పులుగా ఉన్నప్పుడు ఈ ఆయిల్ తోటి మసాజ్ చేసుకోవచ్చు. కొంతమందికి నొప్పులు ఎక్కువగా ఉండి తట్టుకోలేక పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. ఇవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. రోజు ఈ ఆయిల్ తోటి మసాజ్ చేసుకుంటే చాలు, చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే కొంచెం కొబ్బరి నూనె వేడి చేసుకోవాలి. రెండు చెంచాల సుమారు చాలు. కొంచెం గోరువెచ్చగా చేసుకుని ఇందులో ఈ కర్పూరం పౌడరు కొద్దిగా కలుపుకోవాలి. అర చెంచా సరిపోతుంది పౌడరు. ఈ రెండు బాగా కలుపుకొని దీన్ని రకరకాలుగా మీరు వాడుకోవచ్చు. పన్ను నొప్పిగా ఉంటుంది, పిపి పన్నున్నా పుచ్చిపోయిన పన్నున్నా సరే మనకి పన్ను తీపి వస్తుంది కదా, అలాంటప్పుడు అప్పటికప్పుడు మనకి రిలీఫ్ రావాలంటే ఈ కొబ్బరి నూనెలో కాటన్ ముంచుకోవాలి. మునిగిన తర్వాత కొద్దిగా పిండుకోవాలి. నూనె మరీ ఎక్కువగా లేకుండా కొంచెం ఉండేలా పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని పంటి నొప్పి దగ్గర పెట్టుకుంటే చాలు. కొంచెము గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుంటే రిలీఫ్ వస్తుంది వెంటనే. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ ఆయిల్ రకరకాలుగా వాడుకోవచ్చు. చర్మం మీద దద్దుర్లు వస్తుంటాయి అప్పుడప్పుడు అనుకోకుండా, దురదగా ఉంటుంటుంది. అలాంటప్పుడు కొద్దిగా ఈ ఆయిల్ రాసుకుంటే చాలు, వెంటనే రిలీఫ్ వస్తుంది. ఇంకా జలుబు చేసినప్పుడు, కొంచెము జ్వరంగా ఉన్నప్పుడు కొద్దిగా నుదురు మీద ఈ ఆయిల్ రాసుకుంటే వెంటనే రిలీఫ్ వస్తుంది, జలుబు కూడా తగ్గిపోతుంది. అలాగే స్నానం చేసేటప్పుడు వాటర్లో కొద్దిగా కర్పూరం కలుపుకొని స్నానం చేస్తే స్కిన్ చాలా బాగుంటుంది. స్కిన్ మీద మృత కణాలు ఉండవు, స్కిన్ ఎలర్జీలు రావు, స్కిన్ కూడా సాఫ్ట్గా, నీట్గా, షైనింగ్గా చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు చేస్తే చాలు. పౌడర్ రెడీగా ఉంటే కొద్దిగా పౌడర్ వేసి కలుపుకోవచ్చు వాటర్లో. పౌడర్ లేకపోతే అప్పటికప్పుడు కొద్దిగా కర్పూరం పొడి చేసుకొని ఆ పొడి కలుపుకున్నా చాలు. ఇలా నెలకి రెండు సార్లు చేస్తే స్కిన్ చాలా బాగుంటుంది. ఇక ఎర్ర చీమలు ఉన్నప్పుడు చీమలు పోవటానికి చీమల మందు వేస్తుంటాం. సమయానికి చీమల మందు లేకపోతే ఇంట్లో కర్పూరం ఎలాగో ఉంటూనే ఉంటుంది. పచ్చ కర్పూరము లేకపోతే హారతి కర్పూరం ఏదైనా సరే వాడుకోవచ్చు. కొద్దిగా పొడి చేసుకుని ఈ కర్పూరము చీమల దగ్గర చల్లుకుంటే చాలు. ఈ వాసనకి చాలా వరకు చీమలు చచ్చిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి అక్కడి నుంచి. చీమల మందు లేకపోయినా చీమల కోసము కర్పూరాన్ని వాడుకోవచ్చు. ఇక సింక్ మనం శుభ్రంగా ఉంచుకున్నా సరే అప్పుడప్పుడు కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా కొద్దిగా నీళ్లు వేడి చేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా కర్పూరం పౌడర్ వేసుకోవాలి. మీరు నలిపి కూడా వేసుకోవచ్చు అప్పటికప్పుడు. బాగా కలుపుకొని ఈ నీళ్లు సింకు హోల్ లోపల పోసుకుంటే చాలు. మనకి పైపులు ఏదైనా ఇరుక్కున్నా అదంతా నీట్గా వాసన లేకుండా అంతా కిందకి వెళ్ళిపోతుంది. సింకు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా బొద్దింకలు వస్తుంటాయి ఎక్కువగా సింకు హోల్స్ లోపల నుంచి. ఈ బొద్దింకలు రాకుండా ఉండాలన్నా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే చాలు. పనంతా అయిపోయిన తర్వాత సింకు శుభ్రంగా కడిగి ఒక చిన్న ముక్క కర్పూరం ముక్క వేసుకుంటే చాలు. సింకు ఎప్పటికీ బ్యాడ్ స్మెల్ రాదు, చాలా వరకు బొద్దింకలు రాకుండా ఉంటాయి. తర్వాత నీళ్లు తీసుకోవాలి. ఒక అర లీటర్ సుమారు నీళ్లు తీసుకొని, చన్నీళ్ళే, వేడి నీళ్ళు కాదు. ఈ నీళ్ళల్లో కొద్దిగా ఈ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ సుమారు పౌడర్ వేసుకుంటే చాలు. పౌడర్ లేకపోయినా రెండు మూడు ముక్కలు చేత్తో అప్పటికప్పుడు కొంచెం మెత్తగా పొడి చేసుకొని ఆ పొడి వేసుకోవచ్చు. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి వడగట్టుకోవాలి. ఎంత మెత్తగా పొడి చేసుకున్నా కొద్దిగా పలుకులు ఉంటాయి. ఆ పలుకులు ఏవి రాకుండా వడగట్టుకుంటే నీళ్ళలో ఏ పలుకులు ఉండవు. తర్వాత ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. స్ప్రే బాటిల్ ఇలాంటిది ఉంటే పోసుకోవచ్చు, లేకపోతే ఖాళీ బాటిల్స్, స్ప్రైట్ బాటిల్స్ ఏవో ఒకటి ఇంట్లో ఉంటుంటాయి కదా. బాటిల్ మూతకి రెండు మూడు హోల్స్ పెట్టుకొని ఆ బాటిల్లో కూడా పోసుకొని ఈ వాటర్ని ఇంటి కోసము చాలా రకాలుగా వాడుకోవచ్చు. మనము రూము మంచి వాసన రావటానికి రకరకాల స్ప్రేలు వాడుతూ ఉంటాం. స్ప్రేలు కొనుక్కునే పని లేకుండా రూమ్ మంచి వాసన రావటానికి ఈ వాటర్ని వాడుకోవచ్చు. మనం బెడ్రూమ్లో, హాల్లో రకరకాల కర్టెన్లు వేసుకుంటూ ఉంటాం. మంచి వాసన రావటానికి ఈ కర్టెన్ల మీద కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకుంటే చాలు. ఇప్పుడు ఎక్కువగా చిన్న చిన్న దోమలు వస్తుంటాయి శీతాకాలంలో, ఈ దోమలు కూడా రావన్నమాట. ఇది కొద్దిగా స్ప్రే చేసుకుంటే బెడ్రూమ్లో, హాల్లో కర్టెన్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కొద్దిగా ఇది స్ప్రే చేసుకుంటే చాలు, రూమ్ అంతా మంచి వాసన వస్తుంది, దోమలు కూడా ఉండవు. కొంతమందికి పడుకున్న తర్వాత తొందరగా నిద్ర పట్టదు, లేటుగా నిద్ర వస్తుంది. అలాంటి వాళ్ళు కొద్దిగా ఈ వాటర్ని పిల్లో పైన స్ప్రే చేసుకొని పడుకుంటే త్వరగా నిద్ర వస్తుంది. నిద్ర పట్టని వాళ్ళు త్వరగా నిద్రపోవాలంటే ఇలా చేసుకుంటే చాలు. అలాగే వంటగదిలో వంట పని మొత్తం అయిపోయిన తర్వాత కొద్దిగా ఈ వాటర్ని స్టవ్ మీద, ప్లాట్ఫామ్ మీద స్ప్రే చేసుకొని వంటగది మొత్తం శుభ్రం చేసుకుంటే చిన్న చిన్న దోమలు, పురుగులు, బొద్దింకలు, ఈగలు, చీమలు ఇవేవి రాకుండా ఉంటాయి. వంటగది కూడా శుభ్రంగా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఒకసారి కలుపుకొని పెట్టుకుంటే కర్పూరంతో ఇలా నీళ్లు నెల వరకు వాడుకోవచ్చు. ఇందులో మీరు కావాలంటే కొద్దిగా విమ్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. పని మొత్తం అయిపోయిన తర్వాత వంటగదిలో కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకొని స్టవ్ ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా శుభ్రం చేసుకుంటే మంచి వాసన ఉంటుంది. వంటగదిలోకి రాగానే సువాసనగా ఉంటుంది, ఒక మంచి ఫీల్ ఉంటుంది. అలాగే బాత్రూంలో చిన్న చిన్న దోమలు వస్తుంటాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా వస్తుంటాయి దోమలు. ఈ దోమలు రాకుండా ఉండాలంటే కొద్దిగా ఈ వాటర్ని స్ప్రే చేసుకుంటే చాలు. బాత్రూము కార్నర్సు ఇలా వాటర్ ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ మీద కొద్దిగా స్ప్రే చేసుకుంటే ఈ వాసనకి చిన్న చిన్న దోమలు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లోకి సాలె పురుగులు, బొద్దింకలు వస్తూనే ఉంటాయి. సాలె పురుగులు ఎక్కువ ఉంటే బూజు ఎక్కువ కాబట్టి ప్రతిసారి శుభ్రం చేసుకోవాలి. ఈ ఇబ్బంది లేకుండా అసలు పురుగులు రాకుండా ఉండాలంటే కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకుంటే చాలు. ఎక్కువగా కార్నర్స్లో వస్తుంటాయి కదా ఈ సాలె పురుగులు, ఇక్కడ స్ప్రే చేసుకుంటే చాలు. ఒకవేళ మీకు కింద నుంచి స్ప్రే చేసుకోవడానికి అందకపోతే ఇలా ఒక స్పాంజి స్టిక్కు పెట్టుకొని కర్పూరం వాటర్లో ఈ స్పాంజిని ముంచి కొద్దిగా అప్లై చేసుకున్నా సరే ఈ వాసనకి సాలె పురుగులు ఉండవు, ఇండ్లు బూజు పట్టదు. ఇక కబ్బోర్డ్స్లో ఉండే బట్టలకి చిన్న చిన్న పురుగులు వస్తుంటాయి తేమకి. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఈ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట చిన్న చిన్న పురుగులు. ఈ పురుగులు రాకుండా ఉండాలంటే కొద్దిగా పౌడర్ టిష్యూ పేపర్లో వేసుకోవాలి. ఒక అర చెంచా చాలు వేసుకొని పొట్లంలాగా చుట్టుకోవాలి. ఇలా ఎన్నైతే కావాలో అన్నీ వేసుకొని కబ్బోర్డ్స్లో పెట్టుకుంటే చాలు. ఈ వాసనకి చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు ఏవి రావు. అలాగే బట్టలు మంచి వాసన వస్తాయి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలు. ఇవి కొన్నాళ్ళు ఉంచుకొని మళ్ళీ తీసేసి మళ్ళీ ఇలాగే పెట్టుకుంటే కబ్బోర్డ్ ఎప్పుడు మంచి వాసనగా ఉంటుంది, చిన్న చిన్న పురుగులు ఏవి రావు. ఇక ఇల్లంతా మా పెట్టుకుంటాం కదా రోజు, మా పెట్టుకునే నీళ్ళలో కొద్దిగా ఈ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని బాగా కలిపి ఈ నీళ్ళతో మా పెట్టుకుంటే ఇల్లు నీట్గా శుభ్రంగా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి వాసన వస్తుంది. ఇది ప్రతిరోజు చేసుకోకపోయినా అప్పుడప్పుడు వారానికి ఒకసారి చేసుకున్నా చాలు. మనం రోజు లిక్విడ్స్ వేసుకొని మా పెట్టుకున్నా సరే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఇల్లు మంచి వాసన వస్తుంది, పాజిటివ్గా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇలా ప్రతిరోజు చేసుకుంటే ఫ్లోర్ మీద బ్యాక్టీరియా ఉండదు, ఫ్లోర్ అంతా నీట్గా ఉంటుంది. పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా ఫ్లోర్ మీద, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలు, మంచి సువాసన పాజిటివ్గా ఉంటుంది. ఇక ఇంట్లో స్టోర్ బియ్యం ఉంటూనే ఉంటాయి. దోశలకి ఎక్కువగా ఈ బియ్యం వాడుకుంటూ ఉంటాం కదా, కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి ఈ బియ్యం. దీంతోపాటు బియ్య పిండి టిఫిన్లకి వాటికి ఎక్కువగా ఈ పిండి మనం పట్టించి పెట్టుకుంటాము. ఇంకా శనగలు, మినుములు, మినప్పప్పు, కందిపప్పు ఇవి కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు వీటికి తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. వాడుకోవడం లేట్ అయితే పురుగు పట్టేస్తుంది తొందరగా. పురుగు పట్టకుండా ఉండటానికి కొద్దిగా టిష్యూ పేపర్లో వేసుకోవాలి. కర్పూరం పౌడర్ కానీ లేకపోతే కర్పూరం రెండు మూడు ముక్కలు టిష్యూ పేపర్లో వేసుకొని ఇలా పొట్లం చేసుకొని ఈ పొట్లము బియ్యంలో పెట్టుకుంటే చాలు. ఈ వాసనకి అసలు పురుగు రాదు. రకరకాలు చాలా పెట్టుకోవచ్చు పురుగు పట్టకుండా ఉండటానికి, కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నిటికంటే. కొద్దిగా పెట్టుకుంటే చాలు, బియ్యం ఎక్కువ ఉన్నా సరే తెల్ల పురుగులు నల్ల పురుగులు ఏవి పట్టవు. అలాగే బియ్య పిండి ఇందులో కూడా కొద్దిగా కర్పూరం పొట్లం కట్టుకొని ఆ పొట్లం ఇందులో పెట్టుకుంటే పిండి ఎక్కువగా ఉన్నా సరే అయిపోయేంత వరకు పురుగు పట్టకుండా ఉంటుంది, అయిపోయేంత వరకు వాడుకోవచ్చు. ఇక శనగలు, మినువులు, కందిపప్పు, మినపప్పు ఇవి కొంచెము ఎక్కువగా ఉన్నప్పుడు ఆ డబ్బాలో చిన్న చిన్న పలుకులు వేసుకుంటే చాలు. ఇవే కాదు, ఇంకా గోధుమ పిండి, అటుకులు వీటికి కూడా పురుగు వస్తూ ఉంటుంది, నల్ల పురుగు. ఈ పురుగు పట్టకుండా ఉండాలంటే ఇది కొద్దిగా పెట్టుకుంటే చాలు కర్పూరము. పురుగు పట్టే వాటికి ప్రతి దానికి ఇది పెట్టుకోవచ్చు. అయిపోయేంత వరకు ఎక్కువగా ఉన్నా సరే పురుగు పట్టకుండా వాడుకోవచ్చు. అలాగే పూజ కోసం వాడుకునే పసుపు కుంకుమ డబ్బాల్లో ఈ చిన్న కర్పూరం ముక్క వేసుకుంటే చాలు. కుంకుమకి పసుపుకి అస్సలు పురుగు పట్టదు. కొంచెం ఎక్కువగా ఉంటే వాడుకోవడం లేట్ అయితే తొందరగా పురుగు వస్తుంది. అసలు పురుగు పట్టకుండా ఉండాలంటే డబ్బాలో పోసుకున్న వెంటనే చిన్న కర్పూరం ముక్క వేసుకుంటే చాలు. పసుపులో ఒక చిన్న ముక్క, కుంకుమలో ఒక చిన్న ముక్క ఇలా వేసుకుంటే అసలు పురుగు పట్టదు. అయిపోయేంత వరకు చక్కగా వాడుకోవచ్చు. ఇక ఇంట్లో దేవుడు పటాలు ఏమన్నా పైన పెట్టుకున్నప్పుడు వీటి వెనకాల బల్లులన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫోటో ఫ్రేముల వెనకాల ఇలా తిరుగుతుంటే చూడటానికి అంత బాగోదు. రెండు మూడు కర్పూరం ముక్కలు పైన వేసేసుకుంటే ఈ వాసనకి అసలు బల్లులు రాకుండా ఉంటాయి. ఇలా పచ్చ కర్పూరాన్ని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.